Good morning Raj news. నా పేరు రాజ్ రెడ్డి. వార్తలు విశ్లేషణకు స్వాగతం. వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలను ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు చూసుకుందాం. ఈనాడులో చూసుకున్నట్టయితే యూరియా కోట పెంచండి, కేంద్ర మంత్రి నడ్డాకు cmrevanth reddy వినతి. జహీరాబాద్ పారిశ్రమ పారిశ్రామిక స్మార్ట్ సిటీకి అభివృద్ధికి చేయూతనివ్వాలని పీయూష్ గోయల్కు విజ్ఞప్తి. అదేవిధంగా మరో ఐటెం చూసుకున్నట్టయితే సవాల్ విసిరి రాలేదేం, కనీసం మంత్రులైనా పంపిస్తారనుకున్నాం, మరో తేదీ స్థలాన్ని మీరే నిర్ణయించండి, లేదంటే kcrకు క్షమాపణ చెప్పండి, ముఖ్యమంత్రిని ఉద్దేశించి కేటీఆర్ వ్యాఖ్యలు. సీఎం రమ్మన్నది kcrను, రావాల్సింది అసెంబ్లీకి, ఓర్వలేకనే ప్రభుత్వంపై అవాకులు చెవాకులు, కేటీఆర్పై ఉప ముఖ్యమంత్రి భట్టి ధ్వజం, మహబూబాబాద్ జిల్లాలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన అంటూ కూడా ఈనాడులో ప్రచురితమైంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈనాడులో ప్రధానంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక అంశాన్ని తీసుకొచ్చారు. ప్రతి భూ సమస్యకు పరిష్కారం, కోర్టు ఉత్తర్వుల అనంతరమే ఆన్లైన్లోకి సాదా బైనామాలపై చర్చలు, జీవోలు యాభై ఎనిమిది యాభై తొమ్మిది కింద అందిన దరఖాస్తులపై ముందుకెళ్లేందుకు కమిటీ ఏర్పాటు, త్వరలో భూ అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్, ఓ సంస్థతో పది రోజులు ఎంఓయు అంటూ ఈ యొక్క వార్తను ప్రచురితం చేసింది ఈనాడు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి కూడా చూసుకుందాం. ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు సంబంధించిన అంశాన్నే వీళ్ళు తీసుకున్నారు. జహీరాబాద్ స్మార్ట్ సిటీకి డబ్బులు ఇవ్వండి, కేంద్రం ఆమోదించిన ఐదు వందల తొంభై ఆరు కోట్లు విడుదల చేయండి, వరంగల్ విమానాశ్రయానికి ఆర్థిక చేయూత, Hyderabad Bengaluru aero defence corridor, తెలంగాణకు సకాలంలో యూరియా, దేశీయ ఉత్పత్తితో రాష్ట్ర కోట పెంచండి, కేంద్ర మంత్రులు గోయల్ నడ్డాలకు సీఎం వినతి. అదేవిధంగా మెడికల్ కాలేజ్ నుంచి లంచం, మహిళా ప్రొఫెసర్పై సిబిఐ కేసు, తనిఖీల్లో కాలేజీకి అనుకూలంగా నివేదిక, రూపాయల్లో లక్షల్లో లంచం ముట్టినట్లు గుర్తింపు, త్వరలో విచారణ, వైద్య శాఖలో చర్చ. ఇంకో ఐటెం చూసుకున్నట్టయితే బిరబిరా కృష్ణమ్మ తెరుచుకున్న శ్రీశైలం నాలుగు గేట్లు, సాగర్కు ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల క్యూసిక్ల విడుదల, జూరాలకు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు, సుంకేసులకు అరవై ఒక్క వేలు క్యూసిక్ల ఇన్ఫ్లో, అంతే స్థాయిలో దిగువకు, సాగర్ పులిచింతల తప్ప కృష్ణా ప్రాజెక్టులు ఫుల్, ఐదు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు సున్నా అడుగులకు చేరిన సాగర్ నీటి మట్టం, గోదావరితో ఉభయ రాష్ట్రాలు సుభిక్షం అంటూ కూడా ఆంధ్రజ్యోతిలో ప్రచురితం చేశారు. అదేవిధంగా ఢిల్లీకి పారిపోయారేం, పారిపోవడం రేవంత్కు అలవాటే, రచ్చ తప్ప చర్చ చేయడం రాదు, నువ్వు రాకపోతే డిప్యూటీ సీఎంను లేదా వ్యవసాయ మంత్రిని పంపు, సమయం స్థలం చెప్పు, ఈసారి రాకుంటే kcrకు క్షమాపణ చెప్పాలి, కేటీఆర్ ధ్వజం, పార్టీ నేతలతో ప్రెస్ క్లబ్ వద్దకు సీఎం కోసం కుర్చీ అంటూ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతిలో చూసుకోవచ్చు. అదేవిధంగా సభలో చర్చిద్దామంటే ప్రెస్ క్లబ్లో రాద్ధాంతం, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్కు డిపాజిట్లు గల్లంతు, బట్టి. నేను స్పందించేంత స్థాయి కేటీఆర్ది కాదు, మహేష్ కుమార్ గౌడ్. కేటీఆర్ పిచ్చి కుక్కలా ఒర్లుతున్నాడు రామ్మోహన్ రెడ్డి. చెల్లెలి ఫోన్ ట్యాప్ చేసిన నీచ చరిత్ర అద్దంకి దయాకర్. ఇలా ఆంధ్రజ్యోతిలో వార్తలు కంటిన్యూ చేశారు. అదేవిధంగా ఇంకొక ఐటెం కూడా ఇంపార్టెంట్, ఉప్పల్ స్టేడియానికి దారేది, స్టేడియం పక్కనున్న స్థలం కార్పొరేట్ సంస్థ చేతికి, స్టేడియంలో ఐదు గేట్లు మూస్తూ గోడ నిర్మాణం, పార్కింగ్ స్థలం గల్లంతు అంటూ కూడా ప్రధానంగా ఈ ఐటెంను ఆంధ్రజ్యోతిలో ప్రచురితం చేశారు. అదేవిధంగా సాక్షిలో సాక్షిలో చూసుకున్నట్టయితే కోట పెంచండి, యూరియా సరఫరాపై కేంద్ర మంత్రి నడ్డాకు ముఖ్యమంత్రి రేవంత్ వినతి, యూరియా సకాలంలో సరఫరా కాకపో కాకపోవడంతో ఇబ్బందులు, జూలై కోట ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల టన్నుల సరఫరా అయింది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తోనూ భేటీ, పారిశ్రామిక కారిడార్ ఏరో డిఫెన్స్ కారిడార్గా మంజూరు చేయాలని వినతి. అదేవిధంగా ఇంకో ఐటెం చూసుకున్నట్టయితే మెడికల్ కాలేజ్ అంశాన్ని పైన ఒకటి ఐటెం రాశారు. బోధకులు లేరు, రోగులు ఉండరు, రాష్ట్రంలోని పలు ప్రైవేట్ వైద్య కళాశాలలో అధ్వాన పరిస్థితులు, విద్యార్థుల నుంచి రూపాయలు కోట్లలో ఫీజులు గుంజుతున్న కకృతి, ఇంటర్న్షిప్ చేసే విద్యార్థులకు స్టైఫండ్ ఎగ్గొడుతున్న వైనం, ఆరోగ్య విశ్వవిద్యాలయ ఆకస్మిక తనిఖీల్లో విస్తుగొల్పే వాస్తవాలు, ఎనిమిది కళాశాలల్లో నిబంధనలకు ఉల్లంఘన, వాటిలో నాలుగింట్లో నాలుగింట్లో మరీ అధ్వానం, చెల్మడ, ఎంఎన్ఆర్, రాజరాజేశ్వర, మహేశ్వరి కాలేజీలకు షోకాజ్ నోటీసులు అంటూ కూడా ప్రచురితం చేశారు. చర్చ జరగవలసింది అసెంబ్లీలో, అక్కడ లెక్కలతో సహా అన్ని వివరిస్తాం, ప్రెస్ క్లబ్కు వచ్చి సవాల్ అంటే ఎట్లా, సీఎం సవాల్ విసిరింది పెద్ద మనిషి kcr కు అంటూ డిప్యూటీ సీఎం మాట్లాడినటువంటి అంశాన్ని ప్రచురితం చేశారు. ఎమర్జెన్సీలా తలపించేలా cmrevanth reddy పాలన పాలన ఉందంటూ కేటీఆర్ ఫైర్. కాంగ్రెస్ పాలన ఆనాటి ఎమర్జెన్సీ తలపిస్తుంది, రాష్ట్రంలో chandrababu చెప్పినట్టు కోవర్టు పాలన సాగుతుంది, ఆయనకు రచ్చ తప్ప చర్చ చేత కాదు. ప్రెస్ క్లబ్లో సీఎం కుర్చీ వేసి వేసి వేచి చేసి వేచి చూసిన కేటీఆర్ అంటూ కూడా సాక్షిలో ప్రచురితం చేశారు. అదేవిధంగా వెలుగు చూసుకున్నట్టయితే యూరియా టైంకు అందివ్వండి, దేశీయంగా ఉత్పత్తి అవుతున్న యూరియా కోటను పెంచండి, సరిపడే రైల్వే రేకులను కేటాయించండి, కేంద్ర ఎరువుల శాఖ మంత్రి నడ్డాకు సీఎం రేవంత్ వినతి. రెండో రోజు కేంద్ర మంత్రులు నడ్డా, పీయూష్ గోయల్తో భేటీ, జహీరాదా జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించండి, ఎన్ఐసిడిఐటి ఆమోదించిన ఐదు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు ఒక కోట్లు విడుదల చేయండి, వరంగల్ ఎయిర్పోర్టుకు నిధులు ఇవ్వండి, హైదరాబాద్ బెంగళూరు ఏరో డిఫెన్స్ కారిడార్ను మంజూరు చేయాలని రిక్వెస్ట్.
కేటీఆర్ దొర అహంకారం తగ్గించుకో, నీలాగా నాకు ధనబలం కులబలం లేదు, మంత్రి సీతక్క మాట్లాడినటువంటి కామెంట్ చూసుకోవచ్చు. అదేవిధంగా సవాళ్ళ హీట్, అసెంబ్లీలో కాంగ్రెస్, ప్రెస్ క్లబ్లో బీఆర్ఎస్, ఉద్యోగాల భర్తీ, రైతు సంక్షేమం, ఏపీ నీళ్ల దోపిడీపై చర్చకు రావాలంటూ సవాళ్లు ప్రతి సవాళ్లు, చర్చిద్దామంటూ ప్రెస్ క్లబ్కు వెళ్లిన కేటీఆర్ బీఆర్ఎస్ లీడర్లు. సీఎం రాక సీఎం రేవంత్ కోసమంటూ కుర్చీ ఏర్పాటు. అదే సమయంలో అసెంబ్లీకి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ నేతలు. చర్చకు రమ్మన్నది నిన్ను కాదు మీ నాయనను, పీసీసీ చీఫ్ అసెంబ్లీకి రమ్మంటే తప్పించుకు తిరుగుతున్నారు అంటూ ఫైర్. ఇది వెలుగులో చూసుకోవచ్చు. అదేవిధంగా నమస్తే తెలంగాణలో చూసుకున్నట్టయితే సవాల్ విసిరి ఢిల్లీకి పరార్ అంటూ హైలైట్ చేశారు. రచ్చ తప్ప చర్చ రాదా రేవంత్ కేటీఆర్. బేసిక్ నాలెడ్జ్ లేని సీఎం ప్రిపరేషన్కు సమయం ఇచ్చిన రాలేకపోయారు. ముఖ్యమంత్రికి మరో అవకాశం ఇస్తున్నాం, టైం డేట్ ఆయనే డిసైడ్ చేసుకున్నా సరే, లేదంటే kcr క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీలోనే రెడీ, మైక్ కట్ చేయవద్దు. రేవంత్ రెడ్డి అసమర్థతతో రైతులు అరిగోస, ఎరువులు విత్తనాల కోసం భారీ లైన్లు, నీళ్లు ఏపీకి, నిధులు ఢిల్లీకి, నియామకాలు తొత్తులకి. ఇదే కాంగ్రెస్ పరిపాలన. బాబు కోవట్టుగా రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు. అవినీతి సర్కార్ను కాపాడుతుంది మోడీనే, B R S working president K T R fire అంటూ కూడా నమస్తే తెలంగాణలో ప్రచురితం చేశారు. ఇంకొకటి బ్యానర్ ఐటమ్ చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణలో బుల్డోజర్ కింద ఒక మహిళ మహిళ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి ఫోటోను వేశారు. పాలన పగబడితే, సర్కారే కర్షకంగా కర్కశంగా ఎగబడితే ఆ పడగలో పేదల బతుకు ఎంత దుర్భరంగా మారుతుందనే దానికి ఉదాహరణ ఈ దృశ్యం అంటూ హైదరాబాద్ గుండెలపై హైడ్రా పేరిట భయకంపిత వాతావరణ వాతావరణాన్ని సృష్టించిన కాంగ్రెస్ సర్కార్ అంటూ ఈ యొక్క బ్యానర్ ఐటమ్ని బుల్డోజర్ కింద మహిళ నిరసన చేస్తున్నటువంటి ఫోటోను వేసి నమస్తే తెలంగాణ ప్రచురితం.